పటాన్చెరు పట్టణంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ నాగరాజు ఆధ్వర్యంలో ఆషాఢ మాసం అమ్మవారి బోనాల పండుగను ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. పటాన్చెరువులో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ని ప్రారంభించి పదహారు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరంలో వచ్చే పండుగలను మా స్కూల్ తరపున ఘనంగా నిర్వహిస్తాము. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ప్రిన్సిపల్ నాగరాజు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, వాటర్ కొద్దిగా తీసుకోండి. మన పేరెంట్సే ఉన్నారు పక్కన. మహేష్, కొద్దిగా వాటర్.
ప్రతిసారి చేస్తాం, మళ్ళీసారి పొద్దున్న చేస్తాం తల్లి.
From the Krishnaveni Group of Institutions, Raja Sangani Garu as the chairman, nearly three sixty branches we are here with Masterminds and Krishnaveni Group of Institutions. With the hours of the Pochamma Talli, every year we are getting a great bless of joy, and it is a great bliss for us to celebrate every year. And our children also rocking in every moment, and everyone, even I I T also, they are topping at a high rank with our chairman Raj, Raju Sangani Garu and Nagaraju Sir Garu, and with their blessings and also our principal sir and vice principal sir, along with our team, every year we are rocking the performance in not only in Patancheru, in the whole India. Actually, we have a lot of branches in whole India, not only India, in Dubai also we are going to start the new branches. Thank you.
నమస్కారం. మా పటాన్చెరు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ తరపు తరపున ఆషాఢ మాసం బోనాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ.
సో ప్రతి సంవత్సరము మేము ప్రతి పండగను కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాము. అలాగనే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ బోనాల జ- పండగని మా పిల్లలు, విద్యార్థులు, ఆ, తర్వాత ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో నిష్ఠగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. సో ఈ రోజు కూడా చాలా ఆ, పిల్లలు కానీ స్టూడెంట్స్, విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో తల్లిదండ్రులు కూడా పాల్గొని బోనం ఎత్తుకొని ఆ పోచమ్మ తల్లి టెంపుల్ వరకు ఆ, బోనం తీసుకొని బోనం సమర్పించుకొని అక్కడ ఆటపాటలతో ఉత్సాహంగా నడపడం గడపడం జరిగింది. అందుకు నేను ప్రతి ఒక్కరికి కూడా ఆ, పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మవారి దయ, కృపా కటాక్షాలు ఎప్పుడు మాపై ఉండాలని మేము కోరుకుంటున్నాము. సో అమ్మ దయ వల్లనే మేము ప- గత సంవత్సరం ఉన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో కూడా మేము చాలా ఉత్తీర్ణత సాధించాము. మరియు పటాన్చెరు మండలంలోనే ఫస్ట్ ర్యాంకు సాధించడం జరిగింది. అలాగనే అమ్మ కృపా కటాక్షల దయ వల్ల మాకు మా విద్యార్థులు, ఒకటే బ్యాచ్కి చెందిన విద్యార్థులు ఎనిమిది మంది పిల్లలు ఇతర దేశాల్లో సెటిల్ అయ్యని చెప్పి నాకు ఒక రీసెంట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఎంతోగా నాకు సంతోషాన్ని ఇస్తుంది. సో ఇలాగనే ఈ బోనాల జాతరని ఇంకా ముందు ముందు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని నిర్వహిస్తామని చెప్పి ఆ అమ్మ ఆ దయ ఎప్పుడూ మా మీద ఉండి మా పిల్లలు చదువుల్లోనూ ఆటపాటల్లోనూ రాణించాలని కోరుకుంటూ ఆ కోరుకుంటున్నాను.